హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో క్యారెట్ నిమ్మకాయ కారాన్ని చూపిస్తున్నానండి. ముందుగా క్యారెట్లని శుభ్రంగా కడిగి పీల్ తీసేసుకుని ఈ విధంగా తురుముకోవాలి. కొద్దిగా మీడియం హోల్స్ ఉన్న వెంపు క్యారెట్ని తురుముకోవాలండి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకుని అందులోకి తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుముని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోవాలి. ఒక నాలుగు స్పూన్ల వరకు కారాన్ని వేసుకోవాలి. కారం అనేది సాల్ట్ అనేది మీకు నచ్చిన విధంగా చూసి వేసుకోండి. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అన్నంలోకి, టిఫిన్స్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా కలిపి పెట్టుకోవాలండి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక నాలుగు స్పూన్ల వరకు వేరుశనగ నూనెని వేసుకోండి. వేరుశనగ నూనె అయితే పచ్చడి రుచి చాలా బాగుంటుంది. నూనె వేడైన తర్వాత ఒక అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసుకోండి. ఈ పోపు ఇలా వేగుతూ ఉండగా ఒక నాలుగు ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోండి. కారము, సాల్ట్ అనేది మీరు తినగలిగే విధంగా చూసి వేసుకోండి. ఈ పోపు అంతా ఇలా వేగిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇందులోకి చిటికెడు ఇంగును కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ పోపులో మనం రెడీ చేసి పెట్టుకున్న క్యారెట్ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఒక నిమిషం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదండి. ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత ఒక పెద్ద సైజు నిమ్మకాయ నుంచి తీసిన నిమ్మరసాన్ని వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. ఇదే స్టేజ్లో సాల్ట్, కారం ఏమైనా తగ్గితే చూసి వేసుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్గా carrotnimmakayakaram చాలా రుచిగా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలోకి, టిఫిన్స్లోకి నలుచుకోవడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.